డ్రైవర్ను అతి కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేయడం అప్పట్లో సంచలనం రేపింది. ఈ కేసులో అన్ని వేళ్లు వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు వైపే చూపిస్తున్నాయి. గత ఐదేళ్లు వైసీపీ సర్కార్ అండతో తప్పించుకొని తిరిగారు. న్యాయం కోసం బాధిత కుటుంబం కాళ్లరిగేలా తిరిగినా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కేసు పునర్విచారణకు అడుగులు పడ్డాయి. అరవై రోజుల్లో విచారణ నివేదికను సమర్పించాలని కాకినాడ ఎస్పీ ఆదేశించడంతో అనంతబాబుతో పాటు మిగతా ముద్దాయిల గుండెల్లోనూ రైళ్లు పరిగెడుతున్నాయి.
కాకినాడ జిల్లా గొల్లల మామిడాడకు చెందిన దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యంను వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు అతి కిరాతకంగా హతమార్చి డోర్ డెలివరీ చేయడం రాష్ట్రవ్యాప్తంగా కలకలం రేపింది. మే పంతొమ్మిదవ తేదీతో ఈ హత్యాకాండకు సరిగ్గా మూడేళ్లు కావస్తోంది. అయితే ఇప్పటి వరకు నిందితులకు శిక్ష పడలేదు. న్యాయం కోసం బాధిత కుటుంబం తిరగని కార్యాలయం లేదు, కలవని నాయకులు లేరు. గత ప్రభుత్వమైతే కనీసం హత్య కేసును పట్టించుకోకపోగా నీరుగార్చేందుకు చేయని కుట్రలూ లేవు. తన పార్టీ ఎమ్మెల్సీ కావడంతో హంతకుణ్ణి కాపాడేందుకు తీవ్రంగా శ్రమించింది. హత్య జరిగిన మూడు రోజుల తర్వాత కాకినాడ సర్పవరం పోలీసులు అతి కష్టంపై అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. పోస్టుమార్టం రిపోర్టులో ముప్పై ఒక్క గాయాలు, మూడు అంతర్గత గాయాలు ఉన్నట్లు తేల్చారు. కుటుంబ సభ్యులు, దళిత సంఘాలు, పౌర హక్కుల సంఘాల డిమాండ్ మేరకు అనంతబాబును రెండు వేల ఇరవై రెండు మే ఇరవై మూడున రాచమర్యాదలతో అరెస్టు చేశారు. సుబ్రహ్మణ్యంను తానే హత్య చేశానని అనంతబాబు అంగీకరించారని అప్పటి ఎస్పీ రవీంద్రనాథ్ బాబు కాకినాడలో మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కేసులో పోలీసుల తీరు ఆది నుంచి అనుమానాస్పదంగానే ఉంది. సాక్షుల్ని సరిగ్గా విచారించలేదు. సాంకేతిక ఆధారంగా దర్యాప్తు చేపట్టలేదు. మిగతా నిందితులను కనిపెట్టడంలోనూ వైఫల్యమే. అనంతబాబు సాగించిన అరాచకాలను దాచేస్తూ అతనిపై రౌడీషీట్ ఉన్నా ఎలాంటి నేర చరిత్ర లేదని పోలీసులు కోర్టుకు తప్పుడు సమాచారం అందించారు. చివరకు సుప్రీంకోర్టు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో రాజమహేంద్రవరం కేంద్ర కారాగారం నుంచి విడుదలయ్యారు. విడుదల సమయంలోనూ ఆయనకు ఘన స్వాగతం పలకడం వివాదాస్పదమైంది. ఇప్పటికీ హత్య చేసిన నిందితుడు అనంతబాబు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. వైసీపీ హయాంలో న్యాయం కోసం తిరిగి తిరిగి అలసిపోయిన సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులకు కూటమి అధికారంలోకి రావడంతో ఆశలు చిగురించాయి. సీఎం చంద్రబాబు డీజీపీని కలిసి న్యాయం చెయ్యాలని విజ్ఞప్తి చేశారు. బాధితుల వినతి మేరకు ఈ కేసులో ప్రాసిక్యూషన్కు సహకరించేందుకు ప్రముఖ న్యాయవాది, పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాళ్ల సుబ్బారావును ప్రత్యేక న్యాయవాదిగా నియమిస్తూ ఈ నెల పదిహేడున ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. బాధితులకు సత్వర న్యాయం జరిగేలా తన వంతు కృషి చేస్తానని ముప్పాళ్ల తెలిపారు.
అతి కిరాతకంగా ఒక యువకుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన సంఘటనలో కనుక సమగ్రంగా విచారణ జరగకపోతే, ఆ విచారణ లోపం వల్ల ముద్దాయి కనుక తప్పించుకోగలిగితే బడుగు బలహీన వర్గాల వారికి రక్షణ లేకుండా పోతుందనే ఒక భయం దళిత వర్గాల్లోనూ వీధి సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యుల్లోనూ ఉంది. లేకపోతే ఎక్కడెక్కడ విచారణ ఇంకా జరపాల్సి ఉంది, ఇంకా ఎవరెవరో ఉన్న నిర్ధారణ అయితే వాళ్ళ మీద ముద్దాయిలుగా తీసుకొని ఎడిషనల్ ఛార్జ్షీట్ వేయించాక అవకాశం. కాబట్టి దాని ప్రాతిపదికగానే ఎస్పీ గారు నిన్న ఒక ఐపీఎస్ అధికారి, కాకినాడ సబ్ డివిజనల్ ఆఫీసర్గా ఉన్న వ్యక్తిని విచా విచారణాధికారిగా నియమిస్తూ ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి సహకరించడానికి ప్రత్యేక న్యాయవాదిగా నన్ను నియమించడం, నా దగ్గర ఉన్న ఆధారాలు మొదటి నుంచి కూడా ఈ కేసు మీద పరిపూర్ణమైన అవగాహన కానీ పరిపూర్ణమైన చట్టబద్ధమైనటువంటి అవగాహన కానీ ఉంది కాబట్టి డెఫినెట్గా నేను ప్రాసిక్యూషన్ ప్రభుత్వం నియమించిన నుండి ప్రభుత్వ ఆలోచనకు తగ్గట్టుగా డెఫినెట్గా ప్రాసిక్యూషన్కి సహకరిస్తాను.
అదేవిధంగా కేసును పునర్విచారించాలని కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశించారు. ఐపీఎస్ అధికారి కాకినాడ ఎస్డీపీఓ మనీష్ దేవరాజ్ పాటిల్ను నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. అవసరమైతే న్యాయస్థానం అనుమతితో అరవై రోజుల్లో విచారణ చేపట్టి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఎట్టకేలకు ఈ కేసులో కదలిక రావడంపై దళిత ప్రజా సంఘాలు స్వాగతిస్తున్నాయి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్పీ గారిని ఆదేశంతో ఇక్కడ పాటిల్ గారిని ఎవరైతే ఇక్కడ డిఎస్పీగా పనిచేస్తున్నారో ఆయన్ని విచారణాధికారిగా ఐపీఎస్ గారిని వేశారు. దీన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. మేము ఆ రోజు ఎంతమంది అయితే ముద్దాయిలు ఉన్నారో చాలామంది పేర్లు ఆ రోజే ఇచ్చాం. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా ఎస్పీ గారికి ఆ రోజు ఉన్నటువంటి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు ఇచ్చాం. వాళ్ళందరినీ విచారించమని చెప్పాం. గన్మేలను విచారించి ఆ రోజు అతను కూడా ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరినీ కూడా పేర్లు ఉన్నాయి, అవన్నీ ఇచ్చాం. వాళ్ళు విచారిస్తే ఖచ్చితంగా నలుగురు ఐదుగురు కలిసి చేసిన ఈ కుట్ర బయటకు వస్తుంది. దానివల్ల కేసు పటిష్టమవుతుంది. దానికి ముద్దాయికి శిక్ష పడుతుంది. ఎంతమంది అయితే బాధ్యతలు ఉన్నారో బాధ్యులు ఉన్నారో అందరికి కూడా శిక్ష పడుతుంది. ఆ శిక్ష ఈ దళిత లోకానికి ఒక శుభసూచకంగాను మిగతా వర్గాలకి ఇది ఒక హెచ్చరికగాను ఉంటుందని నేను తలుస్తా ఉన్నాను.
డ్రైవర్ సుబ్రమణ్యం కుటుంబాన్ని విశ్రాంత డీజీ ఏబీవీ ఇటీవల పరామర్శించారు. దళిత యువకుణ్ణి చంపేసి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసిన కేసు పోలీసు వ్యవస్థ చరిత్రలోనే మాయని మచ్చగా మిగులుతుందన్నారు. అనంతబాబు అరాచకాలు బయటపెట్టి బాధితులకు సత్వర న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అనంతబాబు గారి రాజకీయ చరిత్ర, నేర చరిత్ర ఇవాల్టిది కాదు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ జిల్లా చూస్తూనే ఉంది. ఇదేం కొత్తగా మొదలైంది కాదు. ఇన్నాళ్ల నుంచి వ్యవస్థ చూసి చూడనట్టు పోతోంది కాబట్టి ఆయన ఈ విచ్చలవిడితనానికి, పెట్టరేగిపోవడానికి కారణమైంది. గత రాజకీయ చరిత్రని, గత నేర చరిత్రని, దౌర్జన్యాల చరిత్రను కూడా ఈ రోజున ఈ సందర్భంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
కేసు పునర్విచారణ పూర్తయితే అనంతబాబుతో పాటు ఆయనకు సహకరించిన మిగతా ముద్దాయిల ప్రమేయం కూడా బయటపడనుంది. నిందితులను శిక్షించి న్యాయం చెయ్యాలని కుటుంబ సభ్యులు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.